మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. సమృద్ధి జీవం తరపున మీకందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ఏప్రిల్ మాసము గతించిపోతుండగా మే మాసంలో అడుగుపెట్టు జీవి మన జీవితాలలో దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా మాట్లాడబోతుంటున్నాడు. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదో వచనం చదువుదాం.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని
ఉమ్, ఉమ్, ఉమ్. యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
దయచేసి.
యోబు గ్రంథకర్త యోబు తన దైనిక జీవితంలో ఎన్నో శ్రమలు, బాధలు, దుఃఖము, వేదన అనుభవించిన యోబు అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? యెహోవా అతనికి క్షేమ స్థితిని మరలా అతనికి దయచేశాడంట. ఇది చూస్తే మొదటున్న స్థితి కంటే రెండంతల అధికముగా దేవుడు హెచ్చించాడు, ఆశీర్వదించాడు, దీవించాడు. ఎందుకో తెలుసా? యోబు లాంటి నీతిమంతుడు భూమి మీద లేడు అంటున్నాడు. యోబు లాంటి భక్తిపరుడు లేడు, యోబు లాంటి ప్రార్థనా జీవితం కలిగిన వాడు లేడు, యోబు లాంటి విశ్వాసం కలిగిన వాడు లేడని సాక్షాత్తు దేవుడే స్టేట్మెంట్ ఇస్తుంటున్నాడు. యోబు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా అతనికి దయచేశాడంట. దయచేయడమే కాదు, క్షేమాభివృద్ధిని కలుగు చేశాడు. ఈ నెలలో అడుగుపెట్టు నీ జీవితంలో కూడా క్షేమ అభివృద్ధి ఆశీర్వాదము దీర్ఘాయుష్మంతుడిగా తీర్చిదిద్దబడునుగాక. ఆమేన్. అందరూ ఏకీభవించి మనం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు. అయ్యా, యోబుకి క్షేమస్థితిని కలుగు చేసి రెండంతల ఆశీర్వాదము, రెండంతల దీవెన, రెండంతల అభిషేకం ఇచ్చావు. ఈ యొక్క మే మాసంలో ఈ వాక్యం ఇచ్చున్న ప్రతి బిడ్డల మీద తండ్రి నీ రెండంతల అభిషేకమును, రెండంతల పరిశుద్ధాత్మ కృపను తండ్రి, రెండంతల తండ్రి ఆత్మ వరాలను కుమ్మరించమని ఈ యొక్క వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డలని ఆశీర్వదించండి, దీవించండి, మహింపరచుకోమని యేసు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.